Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మార్చి 1 నుండి 15వ తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మనం మార్చి 1 నుంచి 15వ తారీఖు వరకు గ్రహాల స్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో కుజుని సంచారం, తృతీయంలో శని శుక్ర రవుల సంచారం, చతుర్థంలో రాహు బుధుడు సంచారం, పంచమంలో గురువు సంచారం, అలాగే దశమంలో కేతువు సంచారం. మొత్తం మీద ధనుసు రాశి వారికి గురుబలం చాలా చక్కగా ఉంది. పంచమంలో గురుడు వల్ల ఎంత క్లిష్టమైన పరిస్థితులైనా ఎన్ని కష్టాలైనా సరే చివరి నిమిషంలో చాలా చక్కగా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా కష్టపడండి. గురుబలం అంటేనే ఎండింగ్ అనేది మనకు ఫేవర్గా మారడం అన్నమాట. శని తృతీయంలో ఉండి చాలా వరకు మనల్ని దెబ్బ కొట్టినప్పటికీ కూడా మనం మన తెగువ, మన ధైర్యం చూపిస్తూ ముందుకు వెళ్తే తప్పకుండా చివరి నిమిషంలో మనకు అవ్వదు, మన వల్ల కాదు, మనం చేయలేము, నా వల్ల అవుతుందా, నేను చేయగలనా, ఏదైనా జాబ్ కొట్టడం కానీ, వ్యాపారం కానివ్వండి, పర్సనల్ లైఫ్ విషయాలు కానివ్వండి, ఏదైనా సరే చివరి నిమిషంలో అనుకూలంగా మారే అవకాశాలు గురువు అనుకూలత వల్ల చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఇలాగే జరుగుతుందా అంటే ఒక 5 దశలు అంతర్దశలు ఉంటాయి. రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుడిలో శని, రాహువులో కేతువు. వీళ్ళ దశలు కానీ అంతర్దశలు కానీ జరిగితే వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు ఎండ్ అయ్యే వరకు కూడా ఈ గోచారంలో ఎంత బాగుందని చెప్పినా, నెల ఫలితాల్లో ఎంత బాగుందని చెప్పినా, సంవత్సర ఫలితాల్లో సూపర్ ఉందని చెప్పినా, ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు చాలా వరకు ఒక 95% వాళ్ళకి అనుకూలత అనేది ఉండదన్నమాట. మిగతా వాళ్ళకి ఏదో 5% అదృష్టం కొద్దీ ఆ గ్రహాల స్థితిగతులు బట్టి ఒక ఓన్లీ 5% వాళ్ళకి ఇక్కడ బాగుందని చెప్తే బాగుండే అవకాశం ఉంటుంది. ఇక మామూలు దశలు రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు వీళ్ళకి సంబంధించిన దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండానే ఉండే అవకాశం ఉంటుంది. అయితే పంచమంలో గురుడు ఉండడం వలన చాలా వరకు కూడా కుటుంబంలో కానివ్వండి, మిగతా చోట్ల కానివ్వండి, ఘర్షణలు జరిగినప్పటికీ కూడా అవి తొందరగా మర్చిపోతారనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు కుజుడు ద్వితీయ స్థానంలో ఉండడం వలన కుటుంబంలో ఏదో ఒక ఘర్షణ చిన్నదానికి పెద్దదానికి కొట్టుకుంటా ఉన్నప్పటికీ కూడా గురుబలం అనేది ఉండడం వలన అది చాలా తొందరగా అనమాట మళ్ళీ ఒకసారిగా మర్చిపోయి అనుకూలంగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ కూడా ద్వితీయ స్థానం చూపిస్తుంది కాబట్టి ద్వితీయ స్థానంలో కుజుని సంచారం వలన డబ్బుల విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవ్వరికి కూడా అప్పుగా కానీ చేబదులుగా కానీ మీరు అస్సలు డబ్బులు ఇవ్వకుండా ఉండడం మంచిది. ఏదైనా ఇస్తే దానికి తగ్గాది వస్తువు తీసుకుని ఇవ్వడం మంచిది. అంతే తప్ప మనం ఇచ్చిన డబ్బులకి మళ్ళీ గొడవలు పెట్టుకోవాల్సి వస్తుంది అనవసరంగా. మీరు ఇచ్చిన డబ్బులు వెనక్కి వచ్చే అవకాశం కూడా చాలా తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి డబ్బుల విషయంలో లేవు అనే పదాన్ని వాడండి. ఒకవేళ ఇస్తే మళ్ళీ వస్తాయన్న ఆశ వదులుకోండి. ఈ రెండిట్లో ఏదో ఒక పద్ధతి వాడి ముందుకు వెళ్తాం మంచిది తప్ప, అలా కాకుండా ఫైనాన్స్ వ్యాపారాలు ఇవి చేసుకునే వాళ్ళందరూ పర్లేదు. నేను చెప్పేది మామూలుగా ఎప్పుడు అలవాటు లేని వాళ్ళు, లేకపోతే ఉద్యోగస్తులు, వీళ్ళు ఎవరికి కూడా సహాయాల కిందో లేకపోతే అప్పుల కిందో డబ్బులు ఇవ్వడం అస్సలు మంచిది కాదు. ఇంకా ఇలా గనక కొన్ని కొన్ని నియమాలు చక్కగా పాటించుకుంటే అన్నీ చక్కగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఏమైనా చిన్న చిన్న వస్తే నోటు పోత, వేడి చేసి రావడం ఇలాంటివి తప్ప పెద్ద పెద్ద ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు. కుటుంబ పరంగా బాగుంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ కూడా అనుకూలంగా ఉంటారు. వాళ్ళతో కలిసి వివాహాలకు వెళ్ళడం, అలాగే వివాహానికి సంబంధించిన చర్చలు జరపడం అంతా కూడా చాలా సంతోషకరమైన వాతావరణంలో జరిగే అవకాశం ఉంటుంది. ఇక తృతీయంలో శని రవులు ఎప్పటి నుంచో ఉన్నారు. శుక్రుడు కూడా రావడం వలన కొంతవరకు ఏదైతే కొన్ని కొన్ని పెండింగ్లో ఉన్న సమస్యలు ఉంటాయో, అంటే ఏంటంటే మీకు బీపీ తెప్పిస్తాను, ఎప్పుడు అవుతీరా బాబు, ఇది ఎప్పుడే అని అలా బీపీ తెప్పించి మెంటల్గా ఉన్న కొన్ని సమస్యలు చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకోకుండా చేసిన తప్పులు, అనుకోకుండా చేజార్చుకున్న కొన్ని పనులు, డబ్బులు ఇలాంటి వాటికి సంబంధించి కొంతవరకు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇక చతుర్థంలో రాహు ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం, పొలాలు, వాహనాలు కొనడం, అమ్మడం ఇలాంటి బిజినెస్లు, ఎన్నికల్లో పోటీ చేయడం, గెలుపు ఓటములు వీటిలన్నింటినీ కూడా చతుర్థ హౌసు ప్రభావితం చేస్తుంది కాబట్టి ఆ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి చాలా వరకు రాహు అంటే మాయ కాబట్టి ఈ ధనుసు రాశిలో జన్మించిన వారికి అది చాలా అనుకూలంగా ఉంటుంది. ఎలక్షన్స్లో కానివ్వండి, ఎలక్షన్స్ సంబంధించిన విషయాల్లో కానివ్వండి, మీ తెలివితేటలు, మీరు చేసే మాయ అంతా కూడా చాలా చక్కగా మంచి ఫలితాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అదొకటే కాదు, ధనుసు రాశి వాళ్ళు మేము చాలా టాలెంటెడ్ అనుకోవాలి ముందు, అంతే తప్ప చిన్న చిన్న దెబ్బలకి, చిన్న చిన్న చేంజెస్కి ఓగా గందరగోళంలో పడిపోకుండా ప్రతి సమస్యకి కూడా సొల్యూషన్ ఎత్తుక్కుంటూ ముందుకు వెళితే చాలా చక్కగా జీవితం ఉండే అవకాశం ఉంటుంది. బద్ధకం తగ్గించుకోవాలి. ముఖ్యంగా ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు బద్ధకాన్ని విడిచిపెట్టి చదువులో కానివ్వండి, లేకపోతే ఇంటి పనుల్లో కానివ్వండి, ఇందులో అయినా సరే కొంచెం కేతు 10వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు వృత్తి ఉద్యోగాల్లో చివరిదాకా వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చేజారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఏదో జరిగిపోద్ది, మనకి ఒక్కసారిగా జీవితం మారిపోద్ది, ఇలాంటి ఛాన్సులు ఏమైనా కనిపించినా వాటి కోసం పెట్టుబడులు పెట్టడం కానీ, వాటి కోసం ఎక్కువ వెంపర్లాడడం కానీ చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే చివరి నిమిషంలో అలాంటివన్నీ కూడా ఫేక్ అని తెలియడం వలన చాలా వరకు బాధపడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలా ఫ్రాడ్స్ అనేవి ఎక్కువైపోయినాయి. మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. మీరేదో ఇలా 10,000 10,000 కడితే మీకు ఒక్కసారిగా ఏదో బల్క్గా వచ్చేస్తుంది ఇలా అంటున్నారు. ఈ రోజుల్లో వడ్డీలు, బ్యాంక్ వడ్డీలు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి. ఎవడో కూడా ఊరికే ఒక్క రూపాయి ఎవడు, అంతా మోసాలే. మనం ఏంటంటే ఏదో బాగుపడిపోతాం, తొందరగా జీవితంలో ముందుకెళ్ళిపోతాం అని ఆశతో అప్పు తెచ్చో ఏదో ఒకటి చేసేయడం వలన నష్టం తప్ప లాభం కలిగే అవకాశం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉన్న డబ్బులు పోగొట్టుకోవడానికి రెడీగా ఉండకండి. ఉన్నదాంతో చక్కగా చేయగలిగినంత చేయండి. అనవసర ఆడంబరాలకు పోవద్దు, పనికిమాలిన వ్యక్తులు నమ్మొద్దు. ముఖ్యంగా తెలియని వాటి జోలికి అస్సలు వెళ్ళొద్దు. షేర్ మార్కెట్లు, గ్యాంబ్లింగ్ ఇవన్నీ కూడా అలవాటు ఉన్న వాళ్ళు చేసుకోవడం పర్లేదు, అలవాటు లేని వాళ్ళు మాత్రం అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. ఏదైనా సరే ధనుసు రాశికి గురువు అధిపతి కాబట్టి ఎక్కువ శాతం గురువు ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి ఈ న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా అన్నీ కూడా మీరు నేర్చుకుని ఓన్గా ఏదైనా చేసుకుంటే అది బాగా కలిసి వస్తుంది తప్ప ఎవరో చేస్తారు, మనం మనీ పే చేస్తే వాళ్ళు ఆపరేట్ చేసేస్తారు అనుకున్నవన్నీ కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ సత్ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి అలాంటి వాటిలన్నిటికీ దూరంగా ఉండండి. మీరు ఓన్గా ఏదైనా నేర్చుకుని చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఎవరైనా సరే ఒక కోర్సుని ఇంకో కోర్సు నేర్చుకుని సాఫ్ట్వేర్ రంగంలో మారడానికి కానీ, ఒక వృత్తి ఉద్యోగాల నుంచి ఇంకో ఉద్యోగాలకు మారడానికి కానీ, ఒక జాబ్ని ఇంకో జాబ్కి మారడం కానీ, షాపులకు సంబంధించి ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చడం కానీ, వ్యాపారాలకు సంబంధించి స్థాన చలనానికి కానీ చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఏప్రిల్ వరకు గురుడు అనుకూలత ఉంది కాబట్టి గొడవలు, చిరాకులు ఉన్నప్పటికీ కూడా చివరికి సానుకూలత అనేది ఉంది. మీరు రాహు యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం కానీ, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం కానీ, లేదా ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం వల్ల మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.